ఓం అస్మద్గురుభ్యో నమః. ఆపదామహత్తారం ధాతారం సర్వసంపదం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమః. శ్రీమద్ రామాయణం అయోధ్య కాండ ప్రథమ సర్గ ప్రథమ శ్రీరామగుణవర్ణనం. గచ్చత మాతులకులం భరతేన తాధానగః శత్రుఘ్నో నిత్య శత్రుఘ్నో నీత ప్రీతి పురస్కృతః. భరతుడు తన మేనమామ ఇంటికి పోవచ్చు కామము క్రోధమున్న వాని కారణముగా వ్యసనము లేనివాడును, అంతఃశత్రుములకు కామక్రోధ లోభమోహమదమాస్యము జయించిన వాడు శత్రుఘ్నుని తనతో తీసుకుని పోయాను. శత్రుఘ్నుడు భరతుడు పిలువగా ప్రేమతో అన్నను అనుసరించు. శత్రుఘ్నుడు తాను తమ్ముడు కాన అన్న ఆజ్ఞను పరిపాలి పాటించవలననియు ఆజ్ఞాపరతంత్రుడికై కాక తన అన్నపై గల ప్రీతి చే ప్రేరితుడై అతను అనుసరించెను. దీనిచే ఇతడు అచేత ఇతడ చేతన భిన్నుడని స్పష్టం. ప్రేమయే అచేతనము కన్నా చేతనమునందరి విశిష్టత. భగవత్పద పరాధీనత అనేది చేతనాచేతనం ఇరువురకు సమానమే. ఎవడైనను సారం గ్రహించువాడగుచో శత్రుఘ్నువలే భాగవత పరతంత్రుడై ఉండవలెను. ఈత ఇక్కడ సూచితం. వ్యంజనారుతచే అభిమత విషయం తెలియజేయటే కదా ఉత్తమ కావ్య లక్షణం. సతత్ర న వసద్భ్రాతా సహ సత్కార సత్కృత మాతులేన స్వపతిన పుత్రస్నేహేన లాలిత. రెండవ శ్లోకం. భరతుడచట తన మేనమామ యుధాజిత్ విశిష్టమైన భోజనములు, వస్త్రములు, ఆభరణములు మున్నగు వానితో సత్కరించి పుత్రప్రేమంతో పుత్రప్రేమతో సమాన ప్రీతితో లాలించగా లాలింపగా తమ్ముడు శత్రుఘ్నుతో కలిసి నివసించెను. తత్రాపి నివసంతౌ తౌ తర్ప్యమానౌ చ కామతః భ్రాతారౌ స్మరతాం వీరౌ వృద్ధం దశరథనుపం దశరథం తనకిష్టములకు వస్తువులన్నింటినీ ఒసగి మేనమా తృప్తినందించుండగా నచ్చ నివసించు కూడా వీరులుగా భరత శత్రుఘ్నులు ముసలివాడు దశరథ మహారాజును తలుచునే ఉండేరు. రాజౌపి రాజౌపి తౌ మహాతేజ స్మస్మార ప్రోషితౌ సుతౌ ఉభౌ భరత శత్రుఘ్నౌ మహేంద్ర వరుణోపమౌ. యోగిలో కుమారు లభించుటచే మిక్కిలి వెలుగొంచున్న దశరథ మహారాజు కూడా అట్లే దేశాంతరమున్న వారు దేవేంద్రుడు వరుణుడు ఈ ఇరువురు వలె ప్రగాఢమైన ప్రీతి నొప్పుతో నొప్పు వారును తన అగు తన ఇరువురు కుమారులు భరత శత్రుఘ్నులను స్మరించునే ఉండెను. సర్వ ఏవ తు తస్యేష్టాస్య త్వారాః పురుషపర్షభాః స్వశరీరాద్ వినిర్వృతో చత్వారో ఇవ బాహవః.
ఐదో శ్లోకం. ఆ మహారాజునకు పురుషశ్రేష్ఠులకు నలుగురు కుమారులను తన శరీరము నుండి వెలువడిన నాలుగు చేతుల వలె ప్రీతిపాత్రులై. తేషామపి మహాతేజ రామో రతికర పితు స్వయంభురివ భూతానాం బభూవ గుణవత్తర. నలుగురు కుమారుతో మిగుల గుణవంతుడు, ఆ గుణములను వెల్లడించు గొప్ప ప్రకాశం కలవాడు రాముడు సకల ప్రాణులో బ్రహ్మవలే తండ్రికి పరమ ప్రీతిపాత్రుడయ్యాను. శ్రీకాంతాయ కళ్యాణ ధ్యేన దేద్రం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. మంగళం కోసలేంద్ర మహనీయ గుణాబ్దే చక్రవర్తనూజ సార్వభౌమాయ మంగళం. మంగళం భగవాన్ విష్ణు మంగళం గుణసుందవే మంగళం మంగళం గరుడధ్వజ మంగళం నారసింహాయ మంగళం గుణసుందర మంగళానాం నివాసాయ ఆదాద్రీసాయ మంగళం. మంగళాశాసనపరయమదాచార్యపురం సర్వైస్య పూర్వైరాచార్యే సకృపాయాస్తు మంగళం. శ్రీమతే రమజామాతృమునీంద్రాయ మహాత్మనే శ్రీరంగవాసనే భూయాత్ నిత్యశ్రీ నిత్యమంగళం. ఓం అస్మద్గురుభ్యో నమః.